ఫ్రెండ్స్ నమస్తే అందరికీ. ఏం లేదు ఫ్రెండ్స్, మొన్న ఎలక్షన్స్ అయిపోయినాయి కదా. ఎలక్షన్స్లో సెఫాలిస్టులు కొంతమంది వాళ్ళ సర్వే చెప్తున్నారు. వాళ్ళు తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా అది ఒక చదువు, వాళ్ళది ఒక అంచనా. కానీ నాకు ఫ్రెండ్స్, మన సనాతన ధర్మం నమ్మే జ్యోతిష్య శాస్త్రం చెప్పే ఈ పంతులు ఎట్లా మాట్లాడుతున్నారంటే, అంతో ఇంతో జ్యోతిష్యం మీద నమ్మకం ఉండే, అంటే నాకు ఎక్కువ నమ్మకం కూడా కొంచెం ఉంటుంది కదా, ఆ నమ్మకం కూడా పోతుంది ఫ్రెండ్స్. ఎట్లా తెలుసా, ఒక పంతులు ప్రెడిక్షన్ చేసి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో యాభై వేల ఓట్లతో గెలుస్తున్న ఒక పంతులు చెప్తాడు. సేమ్ అదే చదువు చదివిన ఇంకొక పంతులు ఆరు వేల ఓట్లతో వంగా గీత గెలుస్తుంది అంటారు. ఒక్కొక్క పంతులు ఒకరు, వైసీపీకి ఒక పంతులు, టీడీపీకి ఒక పంతులు, బీజేపీకి ఒక పంతులు. పంతులంతా చదివేది ఒకటే జ్యోతిష్య శాస్త్రం కదా. అంటే జ్యోతిష శాస్త్రాన్ని నమ్మాలంటే పంతులందరూ ఒకటే మాట మాట్లాడాలి కదా. వీళ్ళందరికీ గురువు ఆ వేణుస్వామి, ఆయన గంటకు ఒక మాట మాట్లాడతాడు. అగో అందుకే ఫ్రెండ్స్, మన సనాతన ధర్మాన్ని, మనల్ని, మన హిందుత్వాన్ని అందరూ హేళన చేస్తారు. ఎందుకంటే మన వాళ్ళే ఈ పొట్టకూటి కోసము వీళ్ళ వీళ్ళు చదివిన విద్యను అమ్ముకుంటున్నారు ఫ్రెండ్స్. నేను ఒక హిందువుని, వాల్మీకి బోయ. మేము హిందుత్వం అన్నా భారతదేశం నాకు చాలా ఇష్టము అని వేరే కులాలు ఇష్టం లేదు కాదు, నాకు అన్ని కులాలు ఇష్టమే. లౌకిక రాజ్యం మన భారతదేశము చాలా ఇష్టము. కానీ నాశనం చేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇప్పుడు ఒక సెఫాలజిస్ట్ చెప్తే సర్వే రాంగ్ కావచ్చు, నిజం కావచ్చు అని మనం ఏం అనేక లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఓకే, ఆయన ఆయన అంచనా వరకు ఆయన చెప్పింటాడు అంతే. అది కొంతమంది ఓకేతో కొంతమంది ఓకే కావు, అది వేరే మాట. ఈ పంతులు ఫ్రెండ్స్ అసలు వీళ్ళు మనుషుల, వీళ్ళు వీళ్ళని నమ్ముకొని ఒక పంతులకి మనం గుళ్ళే పోతే ఆయన పాదాలకు నమస్కారం పెడతాం అంటే ఒక దేవునితో దేవుని సమూన సమూలంగా ఆయన సమానంగా ఆయన చూస్తాం. అటువంటి ఈ గాడిది పంతులు తిడితే పెద్ద కులం అది బ్రాహ్మణులు అంటే ఏదో మనం చిన్నప్పటి నుంచి అయ్యా పంతులు గారు స్వామి అంటాం. వీళ్ళకు కూడా బుద్ధి లేకుండా, ఇప్పుడు నేను పవన్ పవన్ కళ్యాణ్ అభిమాని, ఒక పంతులు పవన్ కళ్యాణ్కు కరెక్ట్ చెప్తే ఇష్టము, ఒక పంతులు తప్పు చెప్తే ఇష్టం అని కాదు. ఇద్దరు పంతులు ఏదో కరెక్ట్ చెప్పాలి, ఓడిపోతాడా గెలుస్తాడా, కూటమే వైఎస్ఆర్సీపీ ఏదొచ్చినా మాలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళకి ఏం జరగదు. ఒక అభిమానంతో ఒక మా ఓడు గెలిస్తే ఆయన నా దగ్గర కూడా పోయి మన సెల్ఫీ కూడా దిగలేం లాస్ట్ పవన్ కళ్యాణ్తో. కానీ గెలిస్తే ఎప్పటి నుంచో కష్టపడి నా అభిమానం నాది. కొంతమందికి జగన్ అంటే ప్రాణం ఇచ్చేటోళ్ళు, వాళ్ళ ఇష్టం, అది తప్పు లేదు కదా. కానీ ఈ పంతులకు తెలివి ఉందా లేదా? వీళ్ళు కూడా అమ్ముడబోతున్నారయ్యా. ఇంకా హిందుత్వాన్ని హిందూ ధర్మాన్ని ఎట్లా నమ్ముతారయ్యా? ఇంకా పరాయి మతస్థులు అన్య మతస్థులు తిట్టమంటే తిట్టారా? ఒక క్రిస్టియన్ కానీ ఒక ముస్లిం కానీ వచ్చి చెప్పడే వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారు అని చెప్పి ఏదో వాళ్ళ దేవుణ్ణి నమ్ముకుంటారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, తప్పని చెప్పను. అది కూడా వీళ్ళేంత వీళ్ళు బిచ్చగానలాగా సిగ్గు లేకుండా చెప్పితే పంతులు మొత్తం ఒకటే మాట చెప్పాలి, అప్పుడు నేను నమ్ముతా. జ్యోతిష శాస్త్రం హిందూ ధర్మం మీద నమ్మకం పోగొడుతున్నారా పంతులు మీరు? బ్రాహ్మిన్స్ అంటే అందరిని అనడం నేను కొంతమందిని కొంతమంది అని చెప్పే ప్రతి వెదబాట్లే ఉన్నాడు. క్షమించండి నా మాటలు తప్పైతే. భారతదేశం సనాతన ధర్మాన్ని కాపాడుకోండి. భారతీయులందరం ఒకటే. భారతీయులు భారతదేశంలో ప్రతి పౌరుడు మనోడే.
వాళ్ళ వాళ్ళ టైం బాగలేక మతాలు కులాలు మార్చిండొచ్చు కానీ మారిండొచ్చు కానీ కానీ భారతదేశం అంటే పౌరులు మొత్తం మన అన్నదమ్ములే, మన అక్క చెల్లెళ్ళే. అంతేగాని నాకు పంతుల వ్యవస్థ నచ్చలే, చాలా ఘోరం ఉంది ఇది, ఎంత దరిద్రంగా ఉందంటే I'm sorry. జై జనసేన. నాకు పవన్ కళ్యాణ్ ఇష్టం, అది నా ఇష్టం అది. జై హింద్, జై భారత్, జై భారత్ మాతాకి జై.